ఈరోజు ఆఖరి రోజు ఎన్నికల ప్రచారానికి ఈరోజు చంద్రబాబు నాయుడు పార్టీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, వీళ్ళిద్దరూ రాజమండ్రిలో మొన్నటిదాకా గొప్పలు చెప్పుకున్నటువంటి వీళ్ళిద్దరికీ నేను ఒకటే చెప్తున్నా, మీరిద్దరూ అభివృద్ధి కోసం మాట్లాడడానికి ఏ విధమైన అర్హత ఉంది? నిన్నటిదాకా పోటాపోటీగా డబ్బులు పంచడానికి ముందు ఒకళ్ళకి మించిన వాళ్ళు ఒకళ్ళన్నట్టుగా ఇద్దరు పరుగులు పరుగులు పెడుతూ ప్రజల్ని ఘోరంగా పొల్యూట్ చేశారు. ప్రాంతాన్ని బట్టి 2000 రూపాయలు ఇచ్చే దగ్గర 2000, 3000 ఇచ్చే దగ్గర 3000, 5000 ఇచ్చే దగ్గర 5000, చివరికి ఓటర్లకు పంచేటటువంటి డబ్బుల్లో కూడా మీ పార్టీకి చెందినటువంటి దళారులు ముసలివాళ్ళ సొమ్ములు కూడా తీసేసుకున్నారు, వాళ్ళ పేర్లు రాసేసని పేటల్లో కొన్ని కొన్ని పేటల్లో శాపనార్థాలు పెడుతున్నారు. ఇంతకంటే నీచమైనటువంటి పనులు ఇంకేముంటాయి? వృద్ధులకి చేయూత అంటారు, ఒక పక్కనే వృద్ధులకి ఇచ్చేటటువంటి రూపాయిని కూడా మీ పార్టీ కార్యకర్తలు దోచుకుంటున్నారు. అసలు మీరు ఈ రాజమండ్రిని నేను చాలా అభివృద్ధి చేశాను, ఈ రాజమండ్రిని ఒక సుందరీకరణ చేశాను, బెంగళూరు స్థాయిలో నేను డెవలప్ చేశానని రోజు గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ రెండు పార్టీలు మీరు ఈరోజు డబ్బులు పంచడంలో పోటీ పడడంలోనే తెలిసిపోతుంది. అలాగే మీ అధికార దర్పాన్ని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఢిల్లీ స్థాయిలో ఎన్నికల సంఘం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి కేటాయించినటువంటి గాజు గ్లాసు గుర్తుని ప్రచారంలో ఉండగా తీసేసుకున్నారు. ఇది 10(5) కింద, ఎలక్షన్ రూల్స్ 10(5 కింద మేము తీసుకునే రైట్ ఉందని ఎన్నికల సంఘం నాకు అర్జెంట్ నోటీస్ ఇచ్చింది. అంటే ఎన్ని అబద్ధాలంటే 10(5 ఏం చెప్తుంది? ఏ గుర్తైనా వన్స్ ఇష్యూ చేసిన తర్వాత రిటర్న్ చేయమని 10(5 చెబుతుందా అని ఈరోజు ఎన్నికల సంఘాన్ని నేను రూల్ పొజిషన్ మీద క్వశ్చన్ చేస్తున్నాను. ఈరోజు మీరు ఇచ్చినటువంటి 10(5ని నేను హైకోర్టులో ఛాలెంజ్ చేశా. ఛాలెంజ్ చేస్తే writ appeal number 493 కింద విచారణకు తీసుకున్నారు. విచారణకు తీసుకొని 10(5 పూర్తిగా ఎన్నికల నిబంధనలకు విరుద్ధం అని చెప్పి హైకోర్టు ఈరోజు సూచించింది. దాని మీద జూను 18ని మరలా హీరింగ్ కూడా ఇచ్చింది. ఈలోపు ఎన్నికల అవకతవకల మీద అవసరం అనుకుంటే ఇక్కడ ఎవరైనా గెలిస్తే ఆ గెలిచిన వ్యక్తి మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు meda srinivas న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఆ ఎన్నికల్ని రద్దు చేయమని, అది ఇల్లీగల్ ఎన్నిక అని న్యాయస్థానానికి ఆశ్రయించే విధంగా నాకు ఈరోజు న్యాయస్థానం లిబర్టీ ఇచ్చింది. అంటే నాకు ఈరోజు లిబర్టీ ఇచ్చిందంటే ఎన్నికల అవకతవకలు జరిగినాయి అని న్యాయస్థానం నమ్మింది.
ఇంకా అంతకంటే సిగ్గుచేటేంటి? ఎన్నికల సంఘమే ఇక్కడ తప్పులు చేస్తుంది. నా గుర్తు ఎన్ని కోట్ల రూపాయలకి పై స్థాయి నుంచి అమ్మేశారో ఈరోజు ఎన్నికల సంఘం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నాకు 29వ తారీఖుని గుర్తు కేటాయించారు. అలాగే 1వ తారీఖుని గుర్తు క్యాన్సిల్ చేశారు. నా గుర్తుకి క్యాన్సిల్ చేయడం, అలాగే నా గుర్తు స్థానంలో గ్యాస్ సిలిండర్ని వాళ్ళే డిసైడ్ చేసేయడం, ఇవన్నీ చకచకా జరిగిపోయినాయి. Same day, same minute, same hour. ఇది ఎక్కడా కూడా ఐపీసీలో కానీ, సిఆర్పిసిలో కానీ, కాన్స్టిట్యూషన్లో కానీ ఎక్కడా లేదు. ఇంత అక్రమైనటువంటి విధానంలో ఎన్నికలు నిర్వహిస్తే సజావుగా ఎన్నికలు ఎలా జరుగుతాయి? ఈరోజు ప్రతి వీధిలోని రాత్రులు తెల్లవారులు డబ్బులు పంచుతున్నారు. మరి ఎన్నికల సంఘం ఏమైపోయింది? అబ్జర్వర్స్ ఏమైపోయారు? అలాగే టోల్గేట్లు ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ఒకటి కూడా లేదు. డబ్బు వస్తుంది, వెళుతుంది. ఇలాంటి ఎన్నికలు జరపడం ఎందుకు? ఇలాంటి ఎన్నికల కోసమా ప్రజాస్వామ్యం కోసం మాట్లాడుకునేది? ఈరోజు చంద్రబాబు ఈరోజు ఎన్నికల సంఘం మొట్టమొదట చాలా సిగ్గుపడాలి. ఈ 2024 ఎన్నికలంతా హీనాతిహీనంగా ఏ రోజు ఏ ఎన్నిక జరగలేదు. మేము 6వ ఎన్నిక చూస్తున్నాను. నేను 2000 నుంచి నేను ఎలక్షన్స్ని పార్టిసిపేట్ చేస్తున్నాను. అంతకుముందు 2 ఎలక్షన్స్ చూశాను. అసలు ఇంత దరిద్రమైనటువంటి ఎన్నికలు ఏ రోజు చూడలేదు, జరగలేదు. ఎన్నికలు జరుగుతున్నాయా అంటే జరుగుతున్నాయని చెప్పడం. ఈరోజు బూతుల్లో ఓట్లు కూడా మనం వేస్తామా లేదు ఆటోమేటిక్గా ఆ ఈవీఎం ఆపరేట్ చేసుకుంటుందో తెలియనటువంటి దుస్థితిలో ఉంది. ఓటు వేసేటటువంటి ఓటర్కి ఈరోజు నమ్మకం లేదు, ఆ ఓటు కరెక్ట్గా చేరుతుందో లేదో. అందుకని ఈ భారతదేశంలో ఎన్నికల సంఘం మీద న్యాయస్థానాన్ని నేరుగా ఆశ్రయించడానికి కొన్ని లీగల్ పొజిషన్స్ సహకరించే విధంగా లేవు. అందుకని ఈ భారతదేశంలో రాష్ట్రపతి గారు మీకున్నటువంటి అసాధారణ శక్తియుక్తులన్నీ, పవర్స్ అన్ని వినియోగించి ఒక నిజ నిర్ధారణ కమిటీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో ఎన్నికల సంఘం మీద విచారణకు ఆదేశిస్తే ఈ భారతదేశంతో పాటు ఈ రాజమండ్రిలో జరిగినటువంటి ఒక ఘోరమైనటువంటి ఎన్నికల కుంభకోణం బహిర్గతం అవుతుంది. అందుకని మేము ఈ భారతదేశానికి రాష్ట్రపతి గారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో ప్రజాస్వామ్యంలో ఎన్నికల్ని ఖచ్చితంగా స్వాగతించాలనే ఉద్దేశంతో మేము కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మా స్థాయిలో ప్రజాస్వామ్య హితంగా మేము ప్రచారాన్ని ముందుకు నడిపిస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలు ఎక్కడ పడితే అక్కడ తిడుతున్నారు ఈ చంద్రబాబు నాయుడు పార్టీని, జగన్మోహన్ రెడ్డి పార్టీని. ఈ రెండు పార్టీలు ఈ రాజమండ్రికి ఏం చేసినాయి? ఈ రాజమండ్రికి ఇప్పుడు దాకా నాయకత్వం వహించినటువంటి మీరు ఈ రాజమండ్రిలో ఓటు అడిగేటటువంటి అర్హత లేదు. కాకపోతే మీరు ఇస్తున్నారు కాబట్టి మేము తీసుకుంటున్నాం, కానీ ఓటుతో గుణపాఠం చెప్తామని ఈరోజు రాజమండ్రి ప్రజల్లో ఒక చైతన్యవంతమైనటువంటి ఒక యుద్ధ వాతావరణం వచ్చింది. ఖచ్చితంగా సోమవారం నాడు 13వ తారీఖుని రాజమండ్రిలో అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీకి, అలాగే ఇప్పటిదాకా నాయకత్వం వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి రాజమండ్రి ప్రజలు చెంపపెట్టులాంటి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎన్ని కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి ఓటర్లకు డబ్బులు ఇచ్చినా మీ గెలుపు అసాధ్యం. ఎందుకంటే మీరు ఇస్తున్నటువంటి ఏ రూపాయి అయినా ప్రజల దగ్గర నుంచి దోచుకున్నటువంటిదే. ఈ 5 ఏళ్ళు మీరు వాళ్ళకి అన్ని రకాలుగా దోచుకున్నారు. వాళ్ళ శ్రమను దోచుకున్నారు, వాళ్ళ రక్తాన్ని దోచుకున్నారు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తును దోచుకున్నారు, చివరికి పసిపిల్లల భవిష్యత్తును కూడా మీరు దోచుకున్నారు, వృద్ధులకి ఉండాల్సినటువంటి హక్కులను కూడా దోచుకున్నారు. ఈరోజు అన్ని రకాలుగా మీరు దోచేసుకొని ఈరోజు వాళ్ళ రూపాయి వాళ్ళకి పంచుతున్నారు. అందుకని ప్రజలు కూడా ఒక్కటే ఆలోచించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చెబుతుంది. ప్రజలు కూడా ఈరోజు నిర్ణయించుకున్నారు. మీరు మమ్మల్ని దోచుకున్నటువంటి సొమ్ము మాకిచ్చి మా కొమ్మని మమ్మల్ని మా చేత నరికిద్దాం అనుకుంటున్నారా? మీకు ఖచ్చితంగా 13వ తారీఖున మేము గుణపాఠం చెప్తాం. గాజు గ్లాస్ గుర్తుని మేము ఖచ్చితంగా ఇక్కడ గెలిపిస్తామని చెప్పి బహిరంగంగా కూడా శపథాలు చేస్తున్నారు వార్డుల్లో. అనేక సందర్భాల్లో మాతో నేరుగా అన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఖచ్చితంగా ఈ రాజమండ్రి అభివృద్ధి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఖచ్చితంగా అధికారాన్ని అప్పగిస్తారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే మరో ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు ఈ రాజమండ్రిలో మా అభివృద్ధి అభివృద్ధి అని చెప్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ వారికి మొన్న ఒక్క వర్షానికి వీళ్ళ అభివృద్ధి ఏంటో చూపించేసింది. మీ అభివృద్ధి ప్రకృతి కూడా వీళ్ళ అబద్ధాలని అంగీకరించలేకపోయింది. ప్రకృతి కూడా ఆగ్రహించి వీళ్ళ అబద్ధాలకి ఇదిగో మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి, మీరు దోచుకున్నటువంటి అభివృద్ధి అని చెప్పి వర్షం రూపంలో మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ చేసేసింది. అందుకని రాజమండ్రి ప్రజలు, విజ్ఞత కలిగినటువంటి రాజమండ్రి ప్రజలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మరొకసారి విజ్ఞప్తి చేస్తుంది. ఖచ్చితంగా మీ భవిష్యత్తు, మీ యొక్క అభివృద్ధి, మీ యొక్క శ్రమని దృష్టిలో పెట్టుకొని, మీ బిడ్డల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీ ఓటు హక్కును వినియోగించుకోమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తుంది. ఖచ్చితంగా మీ విలువైనటువంటి ఓటుని ఈ జగన్మోహన్ రెడ్డికి, ఈ పార్టీకి, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పార్టీకి వేసి మరో 5 ఏళ్ళు మీ జీవితాల్ని, మీ బిడ్డల భవిష్యత్తుని, ఈ రాజమండ్రి యొక్క అభివృద్ధిని పాడు చేయొద్దని శిరస్సు వంచి రాజమండ్రి ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఒకటి గుర్తుపెట్టుకోమని రాజమండ్రి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాజమండ్రిలో జలకాలుష్య సమస్య మీద సుమారు 30 ఏళ్ళగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నిర్విరామంగా కృషి చేస్తుంది. ఖచ్చితంగా మాకు ఒక అవకాశం ఇవ్వండి. స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు ఈ రాజమండ్రిలో ప్రజల చేత తాగిచ్చేటటువంటి ఏకైక లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళం. అలాగే నిరంతరం ఈ రాజమండ్రి ప్రజల కోసం సమస్యల మీద, అభివృద్ధి మీద నిరంతరం శ్రమిస్తున్నటువంటి పార్టీ కానీ ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి రాజమండ్రి ప్రజలకి ఈరోజు ఈ రాజమండ్రి ప్రెస్ క్లబ్ వేదికగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ప్రతి అంశం మీద మీరు కోర్టుకు వెళ్తారు కదా, డబ్బులు ఇస్తున్నారు కదా అని మీరు ఏమైనా ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేశారా? డబ్బులు ఏమైనా
రాజుగారు, మీరు your advocate, మీకు లీగల్ పొజిషన్ అంతా తెలుసు. మీరు డేటు 11వ తారీఖు మమ్మల్ని కోర్టుకి వెళ్ళమంటున్నారు. నిన్న కోర్టు సెలవులు, నిన్న నుంచి 18వ తారీఖు వరకు కోర్టు సెలవులు. లీగల్ పొజిషన్ ఉంటే ఖచ్చితంగా మేము ఎందుకు యూటిలైజ్ చేయం? మీరు కూడా క్వాలిఫైడ్ అడ్వకేట్ అయ్యండి, మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం.
కాదండి, అంటే మీరు.